Hi friends, welcome to our channel. Ram Sita ఇద్దరు కూడా ఆఫీస్కి బయలుదేరుతూ ఉండగా ఇంటికి సీఐ త్రిలోక్ వస్తాడు. అందరూ ఆశ్చర్యపోతారు. ఏంటి సీఐ గారు మళ్ళీ ఎందుకు వచ్చారు, సీత మీద మళ్ళీ ఏం అభాండం వేయడానికి అని రామ్ ప్రశ్నిస్తూ ఉంటాడు. నేను చెప్పబోతున్న నిజం ఇప్పుడు మీ అందరికీ తెలుస్తుంది, మీరే తెలుసుకొని ఆశ్చర్యపోతారు అంటూ మెకానిక్ని తీసుకొని వస్తాడు త్రిలోక్. ఆ మెకానిక్ని అందరూ చూస్తూ ఉంటారు. ఇతనెవరో తెలుసా? మహాలక్ష్మి గారి కారుకి యాక్సిడెంట్ అవ్వటానికి కారణం ఇతనే, బ్రేకులు ఫెయిల్ అయ్యేలాగా చేసింది ఇతనే అని చెబుతూ ఉంటారు. ఇక అందరూ షాక్ అవుతారు. ఇతనేనా, ఎందుకు చేసావురా అంటూ అందరూ నిలదీస్తూ ఉంటారు. ఇక మహాలక్ష్మి కూడా చూస్తూనే ఉంటుంది ఇదంతా మౌనంగా. కానీ ఇకప్పుడు వీణ్ణి వెంటనే అరెస్ట్ చేయకుండా మళ్ళీ ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చారు అంటూ రామ్ అరుస్తూ ఉంటాడు. మా పిన్నికి అలా అవ్వటానికి కారణమైన వాడిని నేను వదిలిపెట్టను అని చెప్తూ ఉంటాడు. కానీ త్రిలోక్ చెప్తాడు, ఇది ఒక్కటే కాదు, మీరు తెలుసుకోవాల్సిన విషయం ఇంకొకటి కూడా ఉంది. చేసింది ఇతనే అయినా సరే తినతో చేయించింది వేరే వాళ్ళు ఉన్నారు అని అనటంతో ఎవరు ఎవరు చేయించింది, వాళ్ళు ఎవరో చెప్పండి, నేను వాళ్ళని విడిచిపెట్టను అంటూ రామ్ జన అడుగుతూ ఉంటారు. మీ ఇంట్లో వాళ్ళే మహాలక్ష్మి గారికి అలా యాక్సిడెంట్ అయ్యేలాగా చేయమని చెప్పింది అని అనటంతో అందరూ ఆశ్చర్యపోతారు. ఈ ఇంట్లోనే ఉన్నారా, ఎవరు వాళ్ళు అని జన ప్రశ్నిస్తూ ఉంటారు. ఎవరో కాదు, మీ కోడలు సీతే ఈ పని చేయమని మెకానిక్కి డబ్బులు ఇచ్చింది. మహాలక్ష్మి గారికి యాక్సిడెంట్ అయ్యేలాగా తనకి చావు వచ్చేలాగా చేయాలని ఆలోచించి ఈ పని చేసిందని అనటంతో అందరూ ఆశ్చర్యపోతారు.